కప్పని చంపాలనుకున్నప్పుడు దానిని వేడి నీటిలో వేస్తే అది వెంటనే బయటకు దూకేస్తుంది. అలా కాకుండా గోరువెచ్చటి నీళ్ళలో వేస్తే అది అందులో హాయిగా కూర్చుంటుంది. ఆ తర్వాత అది అలా కూర్చున్నాక ఆ నీటిని వేడి పెంచుకుంటూ పోతే ఆ కప్పకు తెలియకుండానే ఆ వేడి నీటిలో మరిగిపోయి చనిపోతుంది. అలాగే మన జీవితంలో కూడా అంతే. మన జీవితంలోకి కూడా కొందరు మనుషులు, కొన్ని సందర్భాలు కూడా అంతే. ముందుగా గోరువెచ్చగా మన జీవితంలోకి వస్తాయి. తర్వాత మెల్లిమెల్లిగా మన పైన తమ కంట్రోల్ పెంచుకుంటూ పోతాయి. సరేలే పర్వాలేదులే భరిద్దాం అని బాధను దిగమింగుకుంటూ పోతే చివరికి మన జీవితాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ జీవితాన్ని చేజారనివ్వకండి. మీ జీవితంలోకి వచ్చే మనుషులు, కొన్ని సందర్భాలను ముందుగానే గ్రహించి జాగ్రత్త పడండి. ఇది పెద్దల మాట. ఏంటి అర్థమవుతుందా?